అంత క్వాలిటీ
Yes, good morning leaders. మనం ప్రజెంట్ వచ్చేసి సింగపూర్లో ఉన్నాము. సో సింగపూర్లో మనము ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్లో ఉన్న రెస్టారెంట్లో ఉన్నాము. సో ఇక్కడ మనం కాఫీ ఆర్డర్ చేసాము, చాలా బాగుంది టేస్ట్ అయితే. So just 180 rupees Indian currency. So ఈరోజు లైఫ్ ఇంత ఎంజాయ్ చేస్తున్నాము అంటే సో ఒకరోజు మంచి డిసిషన్ తీసుకున్నాము. సో వెస్టీజ్ ఆపర్చునిటీని కెరియర్గా ప్లాన్ చేసుకొని సీరియస్గా పనిచేసినందుకు ఈరోజు లైఫ్ అనేది so time freedom, money freedom, సెక్యూరిటీతోని so ముందుకెళ్తా ఉంది. మీ అందరికి కూడా అవకాశం ఉంది. సో వెస్టీజ్ ఆపర్చునిటీ మీకు ఎవరైనా చెప్తే ఒకసారి మీరు దాని మీద రీసెర్చ్ చేయండి, మీ లైఫ్ని ఎట్లా మారుస్తుంది అని. ఒక 1 to 2 years కమిట్మెంట్తో సో మీరు పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ సో ఇక్కడ మీరు ప్లాన్ చేసుకోగలిగితే లైఫ్లో సో భూతల స్వర్గం, సో భూమి మీదనే మీరు చూడొచ్చు. సో ఎందుకంటే ప్రపంచం చాలా పెద్దది, సో మనమున్న ఊరు చాలా చిన్నది. ఆ ఊరిని దాటగలిగే శక్తి, దేశాన్ని దాటగలిగే శక్తి సో వెస్టేజ్ మీకు ఇస్తూ ఉంది. సో మనతో పాటు లీడర్స్ ఉన్నారు. సో ఒకసారి మీకు చూపిస్తాను లీడర్స్ని. సో వన్స్ అగైన్, ఎస్, ఇక్కడ శివాని మేడం ఉన్నారు. మేడం మాట్లాడండి, ఎలా అనిపిస్తుంది సింగపూర్ వచ్చినందుకు?
Sir. Hello leaders, good morning అందరికీ కూడా. సో we are so happy అసలు, ఎందుకంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్ అనమాట నాకు ఇది. సో చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాను. ఎస్పెషల్లీ ఈ కాఫీ అనమాట. నాకు కాఫీస్ అంటే చాలా ఇష్టము. చాలా బాగుంది. అన్ని ఫీలింగ్ అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్సలెంట్గా ఫీల్ అవుతున్నాము. సో ఈ ఫీలింగ్లో మీరు కూడా భాగం అవ్వాలని కోరుకుంటున్నాము. సో మీరు కూడా మాతో పాటు ఉండాలి అంటే మీరు కూడా అంతే డ్రీమ్ చేయండి. సక్సెస్ఫుల్గా మనం ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో మనం అందరం కలుద్దాము. Thank you.
And next leader మన VMCM member so Purnima madam ఉన్నారు. ఒకసారి madam.
Hi leaders, good morning. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇండియాలోనే కాఫీ కాదు, సింగపూర్లో కూడా తాగొచ్చు అని ఎయిర్పోర్ట్లో ఉన్నాము. సో సింగపూర్లో కాఫీ తాగుతున్నాము. సో మా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యాయి. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ మాకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Yes, super super. So and మనకు దాస్ సార్ ఉన్నారు ఇక్కడ. So sir.
Yes, so very fantastic. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మేము ఒకప్పుడు ఓన్లీ ఏదైనా దేశం అనేది ఓన్లీ పుస్తకాల్లో చదువుకునే వాళ్ళము, పోస్టర్లో మాత్రమే చూసేటోళ్ళము. కానీ ఈరోజు మేము ఈరోజు డైరెక్ట్గా సింగపూర్ సందర్శించాం. ఇంతకుముందు కూడా వియత్నాం వచ్చినప్పుడు సింగపూర్లో ఆగాము. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈరోజు మా great uplines Ashok sir, Saleem sir, అలాగే మనకు టీంతో పాటుగా రావడం జరిగింది. ఫుల్లీ ఎంజాయ్ చేస్తున్నాం. లైఫ్ అంటే ఇది. సో లైఫ్లో ఎంత అద్భుతమైన ఫైనాన్స్ ఫ్రీడమ్ ఉంది, టైం ఫ్రీడమ్ ఉంది, లైఫ్ అనేది ఎంజాయ్ ఎట్లా చేయొచ్చు, సో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా జీవితాన్ని మార్చుకోవచ్చు అనే దాని గురించి వెస్టీజ్ తీసుకున్న నిర్ణయం వల్ల మీకు ఈరోజు మా జీవితాలు మారినాయి. సో చాలా అద్భుతంగా ఉంది లైఫ్ అనేది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మీకు వెస్టీజ్ వ్యాపారం మీ దగ్గరికి వచ్చిందంటే ఇది మీ పూర్వజన్మ సుకృతం అనుకో చెప్పి ప్లాన్ చేయండి. ఈరోజు కొన్ని వందల మంది ఈరోజు రావడం జరిగింది. సో ఎంజాయ్ చేయడానికి. So wish all the best, come and join.
And మన మధ్యలో శ్రీనివాస్ వడ్డేమాను, సో ఒక ఊరే క్రియేట్ చేసిన వ్యక్తి తను. సో తన పేరు పైన ఒకసారి సారు మాటల్లో.
సో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నా పేరు Srinivas Vaddemanu. So I'm very happy today. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. సో జీవితంలో అంటే జీవితం ఎంజాయ్ చేయడం వేరు, అది వెస్టీజ్లో ఉండి ఎంజాయ్ చేయడం వేరు. మాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, ఎందుకంటే మేము కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసాం కాబట్టి. సో మిత్రులారా, ఒకటే, ఒక 5 సంవత్సరాల ముందు నిర్ణయం తీసుకున్నాము, ఏం చేయాలా ఏం చేయొద్దు మాకేం తెలీదు. సో ముందలకు అడిగేసాము, స్టార్ట్ చేసాము. ఈరోజు వెస్టీజ్లో హైయెస్ట్ లెవెల్లో ఉన్నాము, డబ్బులు సంపాదించుకుంటున్నాము, దాంతో పాటుగా మా లైఫ్ని మార్చుకోగలిగాము, లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాము. ఈరోజు సింగపూర్లో కాఫీ తాగుతూ కూర్చున్నాము ఎయిర్పోర్ట్లో. సో ఒకసారి ఆలోచించండి, అరే గల్లీలో తిరగడానికి సింగపూర్లో ఏం పని ఉంది? సో వెస్టీజ్ని మీరు నమ్మితే ఎక్కడైనా తీసుకుపోతుంది, ఏమైనా చేపిస్తుంది మీతోటి. సో ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో వారి దగ్గర కూర్చోండి, ఒకటికి 2 సార్లు కనుక్కోండి. సో ఈ ఆపర్చునిటీని మిస్ చేయకండి, జీవితంలో చాలా కోల్పోతారు. So I wish all the best. Thank you very much.
Yes, thank you, thank you. And మన మధ్యలో Srinivas Chari sir, goldsmith.
చేసావా? అయిపోయిందా?
Very good morning dear leaders. Really చాలా happy ఉంది.
Hi sir, good morning. Good morning sir.
ఇంతమంది అప్లయన్స్తోని వాళ్ళ మాటలు వినడం వల్ల, వాళ్ళు చేసే సక్సెస్ని మేము కూడా కాపీ కొట్టడం వల్ల ఈరోజు సింగపూర్లో రావడం జరిగింది.
చాలా బాగున్నాను సార్, బాగున్నారా సార్? Welcome welcome, రండి, మేము ముందులో ఉన్నాం.
మేము బంగారం పని చేస్తూ పార్ట్ టైం చేసుకుంటూ కూడా ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తాం లైఫ్ని. దానికి కారణం ఏంటంటే మా మైండ్ని వాడకపోవడం, అప్లయన్స్ మైండ్ బ్లైండ్గా వాడడం వల్లనే ఈరోజు సక్సెస్ వచ్చింది.
సరే, ఆ బ్యాగ్ తీసుకోండి, ఆడికి వస్తాం.
మీకు కూడా ఛాన్స్ ఉంది. మీరు చేసే పని చేసుకుంటూ పార్ట్ టైంలోనే మీరు చేసే పని నేర్చుకుంటూ ముందుకు వెళ్ళండి, నేర్పించుకుంటూ ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విన్ అవుతారు. నెక్స్ట్ ట్రిప్లో మీరు ఖచ్చితంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the very best. Come as joiners.
అదే అన్నాను నేను.
Yes. So చూడండి, సో ఇక్కడ ఆల్రెడీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
లగేజ్ తీసుకోండి తొందరగా.
Fully enjoy, come and join. ప్రతి ఒక్కరు రావాలి, ఇలాంటి ఈ ట్రీట్ తీసుకోవాలి. సో సింగపూరు మీరు పోస్టర్లో కాదు, వీడియోలో కాదు, సినిమాల్లో కాదు, ఇక్కడికి వచ్చి చూడాలంటే వెస్టీజ్ చేయండి. So come and join, wish all the best.
Yes, thank you,
Sir ఇది మంచిగా ఉంది Sir, ఇది ఫోన్లో చూసుకోవచ్చు, ఇది ఉంది, ఇది మంచిగా ఉందిగా.
thank you. Yes, okay, అర్థమైందా? సో ఈరోజు లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటే సో వెస్టేజ్ని మీరు ఆపర్చునిటీగా తీసుకోవచ్చు. సో అద్భుతమైన కాఫీతో ఈరోజు మన డే స్టార్ట్ అయింది.
అయిపోతే చెప్పేసాను.
So I wish you all the best అండి ప్రతి ఒక్కరికి కూడా. సో గట్టిగా ప్లాన్ చేయండి. సో మేము మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. మీ కలలు నిజంగా సాధించాలి అంటే కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి.
ఇంకోటి దింపాలా?
I wish you all the best. Thank you, wish you well.